ఓం మహాగణాధిపత్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్పబాన చాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గ్రహణం ఏడవ తేదీ రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి దాని ప్రారంభమవుతుంది కానీ దాని అసలు ఉండేటువంటి సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఎనిమిదో తేదీ అర్ధరాత్రి అంటే పదకొండో తేదీ మనకి ఏడో తేదీ పదకొండుకు ప్రారంభమై అర్ధరాత్రి పన్నెండు దాటిన తర్వాత పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది అది గంట మెయిన్ దాని తర్వాత అసలు రెండు గంటల వరకు దాని ప్రభావం ఉంటుంది అంటే తొమ్మిది నుంచి రెండు వరకు అసలు ప్రభావం ఉన్నప్పటికీ మెయిన్గా లెవెన్ టు మనకి థర్టీ వరకు ఉంటుంది ఈ సమయంలో అసలు ఏం చేయాలి ఏ రాశి వారికి దీని యొక్క ప్రభావం ఉంటుంది దానాధర్మాలు ఏం చేసుకోవాలి అసలు గ్రహణాన్ని ఎలా వినియోగించుకోవాలి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి మనం తెలుసుకున్నాం వృషభ లగ్నము వృషభ రాశి వృషభం వారికి మూడో అధిపతి అయినటువంటి చంద్రుడు దశమ స్థానంలో గ్రహణం పొందుతున్నాడు దశమస్థాన గ్రహణం అనేటువంటిది చాలా మంచిది ఇది ముఖ్యంగా వాళ్ళ యొక్క కీర్తి పెంచడానికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మరియు విదేశాల్లో ఏదైనా ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ గ్రహణం చాలా మంచిది అందులో ఎటువంటి సందేహం లేదు అయితే మరి మూడవ అధిపతి కదా అన్నప్పుడు ఎవరితోనైనా ఏదైనా కమ్యూనికేట్ చేసేటప్పుడు లేదా ఒక్కోసారి చూడండి ఎవరో ఉద్యోగం ఇప్పిస్తా అన్నారు పలానా ఐదు లక్షలు కడితే పది లక్షలు కడితే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తూ అన్నారు అని ఒక్కొక్కసారి మోసపోతుంటారు ఎందుకంటే ఈ గ్రహణం దశమంలో ఉండడం అనేటువంటిది చాలా మంచిది కానీ ఇది మోసపోవడానికి కూడా దారితీస్తుంది ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి గుర్తుపెట్టుకోవాలి ఇది కనుక తెలియదు అనుకోండి డబ్బులు ఇవ్వడం ఇది ఎంతకాలం ఉంటుంది గ్రహణమైనటువంటి ఏడవ తేదీ నుంచి నలభై రోజుల పాటు దీని ప్రభావం ఉంటుంది అంటే ఫార్టీ డేస్ జాగ్రత్తగా ఉండాలి అలాగే అన్నదమ్ముల వరుస వాళ్ళ వల్ల ఒక చిన్న మిస్కమ్యూనికేషన్స్ వల్ల కూడా దశమ స్థానంలో గ్రహణం పడుతున్నందుకు మిస్కమ్యూనికేషన్స్ ఎక్కడైనా జాబ్ చేస్తున్నాము లేకపోతే మాట్లాడుతున్నామో అటువంటి విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండాలి గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ ఎప్పుడైతే మనకి ఈ పంచమ స్థానం మరియు దశమ స్థానం మూడో స్థానం వీటి మీద ఎఫెక్ట్ ఉంటుంది కొంత అంటే సంతానం కోసం చేసే ప్రయత్నాల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి కమ్యూనికేషన్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరియు అదేవిధంగా ఇక్కడ ఏంటంటే మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి జోలికి వెళ్ళకూడదు ఈ గ్రహణం ఏర్పడినటువంటి ఎందుకంటే మూడో స్థానం అనేది మధ్యవర్తిత్వము అగ్రిమెంట్స్ కమ్యూనికేషన్స్ ఇలాంటివి కాకపోతే దశమంలో మీకు గ్రహణం అనేది మంచి ఫలితాలే వస్తుంది దీన్ని మీరు పాజిటివ్గా తీసుకోవచ్చు మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన లేదా లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన విష్ణు సహస్రనామాలు గ్రహణ సమయంలో చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి గ్రహణం అనేటువంటిది భయపెట్టడానికో భయపడ్డానికో ఉన్నటువంటిది కాదు ఫస్ట్ ఈ క్లారిటీ తెలుసుకోవాలి మీరు రెండో విషయం గ్రహణ సమయాన్ని మనకు మహర్షులు చెప్పినటువంటి విషయం ఇది ఒక సాధన సంబంధించినటువంటి సమయంగా చెప్పారు మనకి కాలానికి కారకులు అని ఉంటారు గ్రహాల్లో రవి ఏ ఋతువు ఏ ఆయము అదేవిధంగా ఏ మాసము అని చెప్పేది రవి కాబట్టి మనకి ఏ నెల నడుస్తుందని రవి ద్వారా తెలుస్తుంది చంద్రుడు తిథులను చెప్తాడు తిథి నక్షత్రాలు ఇవన్నీ చెప్తాడు ఇవి ఈ రెండు ఉన్నటువంటి డిస్టెన్స్ని బట్టి యోగము ఇవన్నీ కూడా ఏర్పడతాయి అంటే ఏమిటి మనకి సమయాన్ని తెలిపేటువంటి రవిచంద్రుడు దాంతోపాటు కాలానికి మోక్షానికి కారకులు మరొక సమయానికి కారకులు అంటే రాహుకేతులు వీళ్ళు నలుగురు కూడా ఒకే అలైన్లోకి వస్తారు వన్ ఎయిటీ డిగ్రీస్లోకి ఎగ్జాక్ట్లీగా అలా నూట ఎనభై డిగ్రీల్లోకి అంటే మనకి చంద్రుడు రాహు ఏమో కుంభరాశిలోని రవికేతువులేమో సింహరాశిలో ఉంటున్నారు ఈ చంద్రగ్రహణం సమయంలో అలా ఒకే లైన్లో సమయం ఒక సమయం ఒక దీనిలోకి వచ్చినప్పుడు మీరు చేసేటువంటి జప సంబంధించినటువంటి ఏవైతే ఉంటాయో ఒక ఈ ఒక సంవత్సరం పాటు ఉదాహరణకి గణపతిదేదో లేకపోతే అమ్మవారిదేదో మీరు జపం చేశారు ఒక రెండు మూడు లక్షలు జపం అనుకోండి ఆ రోజు పదకొండు నుంచి తొమ్మిది గంటలకు కూడా కూర్చోవచ్చు కూర్చోకూడదు అని కాదు కానీ పదకొండు నుంచి పన్నెండున్నర మధ్యలో చేసేటువంటి జపం ఏదైతే ఉంటుందో పునచ్చరణ ఫలితం వస్తుంది అని చెప్తారు అంటే ఆ సమయంలో మీరు చేసేటువంటిది ఆ మూడు లక్షలు చేసిన ఫలితం కూడా వచ్చేస్తుంది లేదా మీ జీవితంలో ఒక ఇరవై లక్షలు చేశారు ఏదైనా జపం ఆ ఇరవై లక్షలు చేసిన ఫలితం వస్తుంది దీనివల్ల ఏమిటండి లాభము అనిపించవచ్చు మనకి జాత చక్రంలో ఉన్నటువంటి దోషాలు మనం కొద్ది దాంట్లోనే అనుభవించి పక్కకు పోవాలన్నా ఏదైనా ఒక నెగటివ్ ఎనర్జీ మనల్ని పీడించకుండా ఉండాలని వాళ్ళ రేపు మనం చూస్తుంటాం చూడండి ఈ బ్లాక్ మ్యాజిక్స్ అని ఏదో గాలి తగిలిందని లేకపోతే ఇంకోరు ఏదో చేయించారని ఇట్లాంటి మనం వింటూ ఉంటాం అవి పోగొట్టుకోవాలంటే మనం మనం రకరకాల వాటి ఖర్చు పెట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం అలా కాకుండా మీకు మీరే ప్రొటెక్టివ్గా ఉండడానికి ఒక మంత్రం తీసుకొని ఇప్పుడు ఇందులో కూడా అందరికీ మంత్రోపదేశం కానివ్వండి అలా ఉండదు అలాంటప్పుడు లలిత శాస్త్రనామాలు వినొచ్చు లేదు పర్టికులర్గా ఫలానా నాకు జాబ్ లేదు ఓం మాణిక్య మటాకారి జానుద్వై ద్వై నమ లేదంటే ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నాయి ఓం సంపత్కరి కూడా సింధుర ప్రజ అప్పులు ఉన్నాయి ఓం అపర్ణయ నమ లేదంటే నాకు హ్యాపీనెస్ లేదు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభంగితయ నమ ఇలా కాదు నాకు హెల్త్ పరంగా చాలా ఇబ్బంది ఉంది ఓం సర్వవ్యాధి ప్రసమని నివారిణి అగ్రగణ్య అచింత్య రూప కలికల్మశనాశిని అయి నమ ఇలాగా ఒక్కొక్క దానికి చేసుకుంటూ కొంతమందికి భయం ఉంటుంది ప్రతిదీ నాకు భయం వేస్తుందండి ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అన్నప్పుడు చక్కగా అంటే మన మానసికంగా ఎక్కువ ఇబ్బంది ఉంది మానసికంగా ఎక్కువ భయపడుతున్నాము అన్నప్పుడు వాళ్ళు ఓం మనస్విని అయినమ లేదు ప్రతిదీ ఆటంకం అవుతుంది అన్నప్పుడు ఓం అష్టమి చంద్ర విభ్రాజ అలికస్థల శోభిత నమః అనే మంత్రాన్ని చేసుకోవచ్చు అయితే ఇలా అయినా చేసుకోవచ్చు ఓవరాల్గా మీరు లలిత సహస్రనామాలు చేసుకోవచ్చు లేదా మీరు విష్ణు భక్తులు అయితే విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు అయితే ఎవరికైతే గ్రహణ ప్రభావం ఉందో వారు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది ఎవరెవరికి కుంభరాశిలో పడుతుంది కాబట్టి కుంభము మిథునము తుల మీనము మకరం వీరు వీరు మరుసటి రోజు అంటే ఎనిమిదో తేదీ చక్కగా బియ్యము మినుములు ఉలవలు గోధుమలు నువ్వులు ఈ ఐదు పదార్థాలు మీకు దగ్గరలో ఉండే పురోహితుడికి దానంగా ఇవ్వండి దాంతోపాటు మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది ఇత్తడి గిన్నె చిన్న గిన్నె తీసుకొని అందులో నెయ్యి ఒకటి అలాగే రవిచంద్ర ప్రతిమలు మరియు సర్పములు చిన్న చిన్న వెండి సర్పాలు చిన్నగా ఉంటాయి లేకపోతే వేరే ఏదైనా వేరే లోహంలో అయినా ఇవ్వచ్చు రెండు సర్పాలు వీటన్నిటిని వీలైతే మీరు దాంతోపాటు పప్పు ఇంకేదైనా ఇవ్వచ్చు లేదా బియ్యం కూడా ఇవ్వచ్చు రెండు రకాల కూరగాయలు కూడా ఇవ్వచ్చు గ్రహదోష నివారణార్థం అనే సంకల్పం చెప్పించుకొని మంతులు గారితో మీకు తోచిన దక్షిణ ఎక్కువ ఇచ్చుకోలేరు వందో ఎంతో ఇచ్చుకోగలరు చెప్పండి మీకు ఆర్థిక పరిస్థితి బాగోపోతే అంతేగాని వంద రూపాయలు ఉన్నాయి యాభై రూపాయలు ఉన్నాయి తీసుకుంటారో తీసుకోరు వీళ్ళు కమర్షియల్గా ఉన్నారు ఇవన్నీ ఆలోచించకండి మీ బాధని చెప్పుకోండి తీసుకుంటే మీకు పుణ్యం ఆయనకి పుణ్యం లేదంటే మనం ఏం చేయలేం కాబట్టి ఆ రకంగా ఇవ్వవచ్చు ఇక్కడ చాలామంది ఏమండి ఇది పేదవాళ్ళకి ఇవ్వచ్చు అంటారు పేదవాళ్ళకి ఇస్తే పుణ్యం వస్తుంది నేను రాదని చెప్పట్లేదు కానీ దోషం పోవాలంటే మంత్ర సహితంగా దానం ఇవ్వాలి సో ఇలా చేయండి ఖచ్చితంగా గ్రహణాన్ని ఒక సాధన సమయంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది